స్థానిక ఎన్నికలకు సై, రేపు పంచాయతీ అధికారులతో సీఎం మీటింగ్, అన్ని వివరాలతో హాజరు కావాలన్న ఆదేశాలు. పార్టీ తరపున నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల ప్రకటనపై కసరత్తు అంటూ ఇప్పటికే పీసీసీ చీఫ్ రే చీఫ్తో రేవంత్ రెడ్డి మంతనాలు. కాంగ్రెస్ పెద్దల ఒపీనియన్ కోసం పదహారు లేదంటే పదిహేడున పీఎస్సీ మీటింగ్, పద్దెనిమిదిన కేబినెట్ భేటీలో రిజర్వేషన్లపై అధికారిక ప్రకటన. ఆ వెంటనే షెడ్యూల్ ఇచ్చేందుకు ఈసీ ఏర్పాట్లు, ఎట్టి పరిస్థితుల్లో వచ్చే నెల ముప్పైలోగా ఎన్నికలు పూర్తయ్యేలా కసరత్తు అంటూ ఇది అంత గ్యారంటీ ఏం కాదు, కోర్టును మళ్ళా గడువు అడిగే అవకాశం ఉంటుంది, మాకు ఇంకొక నెల రెండు నెలల టైం ఇవ్వండి, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయలేకపోయినామని చెప్పి అడిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇది పక్కా ఏం కాదు, సంవత్సరం నుంచి మనం చదువుతున్న వార్తనే, ఇగొచ్చా అగొచ్చా అన్నట్టు అయిపోయా. కానీ ఇది రేపైతే మీటింగ్ పెట్టుకుంటున్నాడు కాబట్టి మేబీ ఇంకా ఆ రిజర్వేషన్లు మెయిన్గా అడ్డం ఏంటిదంటే రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పిన ఆ హామీ ప్రకారం వాళ్ళు ఇచ్చి వెళ్లాల్సి ఉన్నది కాబట్టి ఇవ్వకుండా వెళ్తే వాళ్ళ ముందు వాళ్ళు దవ్వుకున్నట్టు అనేది మనకు మనకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. అందుకే పార్టీల పరంగా మాట్లాడి పిఎస్సి మీటింగ్లో చర్చ చేసి అందరం అన్ని పార్టీల తరపున మనం ఇద్దాము అని అనుకుంటే మరి అందరూ ముందుకు వస్తారా రారా, వస్తే ఏమంటారు, రాకపోతే ఏమనొచ్చు, ఇవన్నీ కూడా విమర్శలన్నీ కూడా మనం చూస్తాం. బట్ ఇక్కడ ఎయిటీన్త్ రోజు మాత్రం క్యాబినెట్ భేటీ ఉంది. ఆ భేటీలో మరి రిజర్వేషన్ల మీద ఏం డిసైడ్ చేస్తారనేది మనం చూస్తాం. రిపోర్ట్లు అయితే రెడీ చేస్తున్నారట. స్థానిక ఎన్నికలకు సర్కార్ రెడీ అవుతుందనే సమాచారం నేపథ్యంలో ఈ నెల పద్నాలుగున సీఎంతో సమావేశానికి రావాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల ఉన్నతాధికారులకు సీఎంఓ నుంచి ఆదేశాలు రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ క్రమంలో జిల్లాల వారీగా ఎన్నికల సన్నద్ధతపై ఉన్నతాధికారులు మంగళవారం సాయంత్రమే ఆరా తీశారు. స్థానిక సంస్థల పరిధిలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, మొత్తం ఎన్ని పోలింగ్ స్టేషన్లను గుర్తించారు, ఒకే విడతలో ఎన్నికలు నిర్వహిస్తే ఎంతమంది సిబ్బంది అవసరం, రెండు మూడు విడతల్లో నిర్వహించాల్సి వస్తే ఏ జిల్లాలో ఏ దశలో నిర్వహించాలి, ఎన్నికల సామాగ్రి సిద్ధంగా ఉందా, బ్యాలెట్ బాక్సులు అందుబాటులో ఉన్నాయా అని జిల్లా కేంద్రాలకు తరలించారా లాంటి వివరాలతో రిపోర్ట్ రెడీ చేస్తున్నారని చెప్పి మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలకు కొంత ఇక దగ్గర పడ్డది. ఇక ప్రయత్నం చేస్తారు. ఎక్కడనో ఇక ఈ ముప్పై తారీఖు అనేది నెక్స్ట్ మంత్ టార్గెట్ ఉంది కాబట్టి కనీసం స్టెప్ బై స్టెప్ అన్నా ముందుకెళ్తుందనే ఒక ఆలోచనకైతే వచ్చిండ్రు. అయితే వెంటనే ఇదే పత్రిక ఓనర్, ఈ ఓనర్ తెలుసు కదా, మొన్న మంత్రి ఇచ్చిర్రు నాకు వివేక్ వెంకటస్వామి, ఆ ఓనర్ కాబట్టి ఆయన ఏమంటున్నారంటే లోకల్ బాడీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేస్తాం, ప్రభుత్వ పథకాలపై ప్రజలు హ్యాపీ. అబ్బో మంత్రి వివేక్, తెలంగాణలో కులగణన దేశానికి ఆదర్శంగా నిలిచింది, బీసీ రిజర్వేషన్ల అంశం గ్రామాల్లో ఉద్యమంలో మారింది, రాష్ట్రంలో బీజేపీ డీలా, పడిపోయిన బీఆర్ఎస్ గ్రాఫు, ఢిల్లీలో మీడియాతో మంత్రి చిట్చాట్ అంటూ మంత్రి చిట్చాట్ చేసిండట. ఈయనకు పదవి వచ్చినాక ఇవన్నీ ఆదికొచ్చినాయి. పదవి రాకముందు సొంత పార్టీ మీద విమర్శలు బోలెడు చేసిండు, ప్రైవేట్గా అయితే మస్తుగా చేసిండు, అదంతా మాకు తెలుసు. మాకెందుకు ఇయ్యరు మా కుటుంబానికి, మేము ఎందుకు తీసుకోవద్దు మంత్రి పదవి అని చెప్పి వాళ్ళ ఇంట్లో మూడు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు, ఒక ఎంపీ కూడా ఉంటాడు, మళ్ళీ మంత్రి కూడా అవుతారు. అట్లా మొత్తానికి ఇక ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. తీసుకొని వీళ్ళు చెప్పే మాట ఏంటంటే, వాళ్ళ పత్రికలా బ్రహ్మాండంగా రాయించుకున్నాడు ఏంటంటే లోకల్ బాడీలో క్లీన్ స్వీప్ చేస్తారట. మీరు నమ్మితే ఒక్కరు ఎవరన్నా మెసేజ్ పెట్టు, లోకల్ బాడీలో వివేక్ చెప్పినట్టుగా ఖచ్చితంగా క్లీన్ స్వీప్ అయ్యే ఛాన్స్ ఉందా? ఎంపీటీసీ, జెడ్పీటీసీ అట్లే ఈ సర్పంచ్ ఎన్నికలల్లా పూర్తిగా కాంగ్రెసే గెలుస్తుంది అనేది ఆయన భావన. పూర్తిగా కాంగ్రెస్ గెలిస్తే మనం ఇప్పటికే బొందల ఆల్రెడీ ఈడదాకా ఏమంటారు పీకల దాకా మునిగిపోయి ఉన్నాం. నేను పబ్లిక్ విషయం చెప్తా ఉన్నా, మళ్ళా ఇదేదో నా సొంత కవిత్వం కాదు, సొంత ఇంటెన్షన్ కాదు. ఇప్పటికే పీకల దాకా మునిగిపోయి ఉన్నాం. ఇక ముక్కు కూడా మూ మూసుకపోవాలి, మునిగిపోవాలి అనుకుంటే ఇక ఎవరిని గెలిపించాలనేది మనకు తెలుసు. పబ్లిక్ అంటా ఉన్నారు కాంగ్రెస్ని గెలిపిస్తే ఏదో అంటారు కదా, ఉన్న వస్త్రం కాదు అది, ఆ వస్త్రం ఈ వస్త్రం కాదు, ఉన్న వస్త్రం కూడా విక్కపోయినట్టే, అన్ని వస్త్రాలు పోయినట్టే. ఇక ఇప్పటికే అన్ని పోయినాయి, ఉన్నది కూడా విక్కపోతారు. ఇక ఏదో గోసి ఉంటే ఆ గోసిని కూడా విక్కపోతారు. మనకి ఇచ్చే పరిస్థితి కాదు. మూడు లక్షల కోట్ల అప్పు చేసినా, ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసినా మనకేం పెట్టేది కాదు. సగం మందికి పెట్టి సగం మందికి ఎగబెట్టుకుంటా నాటకాలు ఆడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదో ఎన్నికలు ఉన్నాయని గ్రామాల మీద ప్రేమ, ఎన్నికలు ఉన్నాయని గ్రామాల గురించి మాట్లాడుతున్నారు తప్ప ఈ రెండేళ్లలో ఏ గ్రామం గురించి అన్నా ఒక్కనాడన్నా సమీక్ష చేసిర్రా? ఎక్కడన్నా ఇష్యూస్ గురించి మాట్లాడిర్రా? మరి గ్రామంలో ఉన్న ప్రజలకి ఏ ఇబ్బందులు ఉన్నాయి? మరి అక్కడ ఇప్పటికీ స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన కొనసాగుతూ ఉంది. ఆ ఆఫీసర్లకి మరి నిజంగా నిధులు సరిపోతున్నాయా? అప్పులు తెచ్చి మరి పంచాయతీ పాలక వర్గాలు లేకుండా పంచాయతీలు నడిపిస్తూ ఉన్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటిదని ఒక్కనాడన్నా ఆలోచించిర్రా? లేదు. వాళ్ళకి రాజకీయంగా ఎట్లా లబ్ధి జరుగుతుందో, ఎక్కడ లాభం జరుగుతుందో అక్కడ మాత్రమే ప్రయత్నం చేస్తారు, అది మాత్రమే మాట్లాడతారు తప్ప ఆ పబ్లిక్ కోసము లేదా ఎంతో ప్రేమ ఉన్నట్టుగా కనిపిస్తే అది ఉత్తగా మనం నమ్మి ఓట్లేస్తాం తప్ప ఆయనకు లోపల ఏ ప్రేమ ఉండదు. మనం జస్ట్ ఓటేసే మనుషులు, యంత్రాల లెక్క, మనుషులు కూడా కాదు, ఓట్లేస్తారు అంతే. వీళ్ళకన్నా పంచి పెడితే టైంకి మాకు ఓట్లు పడితే చాలు అనే మైండ్ సెట్తో ఉంటారు. అది మనం గుర్తించాలి. పంచాయతీలో మార్పులు లేవు అంటే కొంచెం డౌట్తోని గత రిజర్వేషన్లే కొనసాగింపు, ఎన్నికల నిర్వహణపై దృష్టి, రెండు రోజుల్లో సీఎం సమావేశం, నలభై రెండు శాతం ఇస్తామన్న కాంగ్రెస్, పదిహేడున పిఎస్సి కీలక సమావేశం అంటూ ఇక్కడ వాళ్ళు డౌట్తోనే ఉన్నారనేది ఇక్కడ క్లారిటీ అన్నట్టు. ఇద్దామా ఇయ్యొద్దా, గత రిజర్వేషన్లతోనే కొనసాగిస్తే మరి ప్రజలు ఏమంటారు, మరి బీసీలు ఏమంటారు, బీసీలు మరి ఒకవేళ ప్రతిఘటిస్తే మరి భవిష్యత్ ఏంది, ఇట్లాంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. సో అందుకే క్లారిటీ అసలుకే లేదు. ఎన్నికలు ఎప్పుడు క్లారిటీ లేదు, రిజర్వేషన్లు ఇస్తారా లేదా తెలియదు, వాళ్ళకి పోతే గెలుస్తారా ఓడిపోతారా క్లారిటీ లేదు. అన్ని రకాలుగా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎన్నికలని తాత్సారం చేస్తూ ఉన్నారు, అది క్లియర్గా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ లెక్కలు తేల్చాల్సిందంటూ ఓట్ల అవకతవకలపై కాంగ్రెస్ కొత్త ప్రోగ్రామ్స్, దేశంతో పాటు సొంత నియోజకవర్గాల్లోని అవగాహన, ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్లకు పీసీసీ బాధ్యతలు, సెగ్మెంట్ల వారీగా వివరాలు తీయాలని సూచన, కీలక ప్రాంతాల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, పబ్లిక్లో చైతన్యం చేసేందుకు నయా ప్లాన్ అంటూ పబ్లిక్కి మస్తు చైతన్యం ఉన్నది, మీరు తెచ్చుకోరు ఫస్ట్. మీకు సోయి లేక ఇవన్నీ కథలు, మీరు తప్పులు చేసుకుంటా మీరు నాశనం పట్టుకుంటా వ్యవస్థల్ని ఖరాబ్ చేసింది ఈ రాజకీయ పార్టీలు, ఈ దొంగ నాయకులు. పబ్లిక్ అంతా బరాబరే ఉన్నారు. పబ్లిక్ ఎవరు కూడా ఇళ్ళకు పోయి మాకు పైసలు ఇస్తారా, ఓటుకు నోటు, నోటు ఇస్తేనే నేను ఓటేస్తా అని అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ఈ ఇంటికి పోయి ఇచ్చేస్తాడు. పథకాలు కూడా ఇంటికి పోయి చెప్పేస్తాడు, నీకెందుకు రెండు లక్షల మాఫీ చేపిస్తా నేను అని ఇట్లా కాళ్ళ ఎగరేసిపోయారు. ఆయన పోయి అడిగినాడు, ఏ రైతన్నా నీ ఇంటికి వచ్చి అడిగిండా రేవంత్ ఇంటికి జూబ్లీహిల్స్కి వచ్చి మాఫీ చేస్తావా, చేస్తేనే చేస్తాను. నీ దొంగ నాటకాల కోసం, నీ ఓట్ల కోసానికి ఆ దొంగ హామీలను చెప్పి రైతులంతా ఆగం చేసారు ఇలా.